Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా చేపల ఇగురు చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో చేపల ఇగురు మీరు చేసుకున్నట్టయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల ఇగురు తయారు చేసుకోవడానికి ఇక్కడ రౌండ్గా కట్ చేసుకున్న చేప ముక్కలు 5 దాకా తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 2.5 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ చేపల ఇగురులో ముగ్గిన టమాటా వేసుకుని చేసుకున్నట్టయితే చేపల ఇగురు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా చేపల మసాలా పొడి వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ పొడులన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి 4-5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి ఈ చేప ముక్కలు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చేప ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసి ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చేపల ఇగురు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 15 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ చేపల ఇగురు స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేపల ఇగురిని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.